So hi guys, AA 22 into A6 మూవీలో అల్లు అర్జున్ గారు అయితే 3 డిఫరెంట్ క్యారెక్టర్స్ అయితే చేయబోతున్నారని చెప్పొచ్చు. అది కూడా ఆ 3 డిఫరెంట్ క్యారెక్టర్లో అల్లు అర్జున్ గారే నటిస్తున్నారు. అది సో ఫస్ట్ టైం అల్లు అర్జున్ గారు అయితే 3 డిఫరెంట్ క్యారెక్టర్లో అయితే తనైతే నటించడం అయితే జరుగుతుందని చెప్పొచ్చు తన కెరియర్లోనే. సో మీకు ఒక ఐడియా ఉందా? గోట్ మూవీ కావచ్చు, జై లవకుశలో మన ఎన్టీఆర్ గారు ఏ లెవెల్లో త్రిబుల్ రోల్ చేసిండు, అలానే మన గోట్ సినిమాలో విజయ్ తలపతి గారు ఏ విధంగా త్రిబుల్ రోల్ చేసిండు, ఈ మూవీలో కూడా మన అట్లీ గారు అయితే ఒక డిఫరెంట్ క్యారెక్టర్లుగా రాసిన చెప్పుకోవచ్చు 3 క్యారెక్టర్ని. సో ఇది ఫ్యూచర్ని ప్రజెంట్ని కనెక్ట్ అయి ఉంటుందని మన అట్లీ గారు అయితే చెప్పడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో చూడాలి, అందుకోసం మన అల్లు అర్జున్ గారు అయితే AA 22 into A6 movie కోసం 200 కోట్ల రెమ్యునరేషన్ అయితే తీసుకోబోతున్నారు. ఎందుకంటే 3 త్రిబుల్ రోల్ చేయబోతున్నాడు, ఆ త్రిబుల్ రోల్లో తనే యాక్టింగ్ చేయాలి కాబట్టి. సో ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేసిన ప్రతి ఒక్క కంటెంట్ అయితే అదిరిపోతుందని చెప్పుకోవచ్చు. సో ఇది ఆల్రెడీ ఎప్పటి నుంచి వస్తున్న రూమర్స్, కానీ రీసెంట్ గానే కన్ఫర్మ్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ గారు త్రిబుల్ రోల్లో ఇచ్చి పడేశారని చెప్పుకోవచ్చు. సో నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్న ఈ సినిమా పుష్ప 2 తర్వాత ఒక మాస్ రగడ్, ఒక మాస్ సినిమా తర్వాత ఇది ఒక సైంటిఫై ఏదో డిఫరెంట్గా అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. క్లారిటీగా అయితే మనకైతే అర్థమవుతుంది. సో మీరు ఎదురు చూస్తున్నారా లేరా అనేది కామెంట్ చేయండి. ఇంకా అలానే మన అల్లు అర్జున్ గారిని అయితే సగం మంది అయితే సోషల్ మీడియాలో అయితే ట్రోలింగ్ అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. చెప్తున్నా కదా, వెంట్రుక కూడా పీకలేరు భాయ్ది. ఎందుకంటే అన్న క్రేజ్ మార్కెట్ ఏ లెవెల్లో ఉందో ప్రజెంట్ ఏ స్టార్ హీరోస్కి అయితే లేదని చెప్పొచ్చు. ఆ లెవెల్ అయితే అనుభవిస్తున్నారని చెప్పొచ్చు. అవార్డులు కావచ్చు, క్రేజ్లో కావచ్చు, మార్కెట్లో కావచ్చు, స్టార్డమ్లో కూడా అన్ని దాంట్లో అయితే నెక్స్ట్ లెవెల్ స్టార్డమ్ అయితే చూస్తున్నాడు భాయ్ అని చెప్పొచ్చు. సో AA 22 into A6 movie నుంచి మేకింగ్ వీడియో వచ్చింది, మీకు గుర్తుందో లేదో. అక్కడ మన అల్లు అర్జున్ ఒక వీడియోలో అరుస్తూ కనిపిస్తారు, దాన్ని కొంచెం యానిమల్తో అయితే కన్వర్ట్ అయితే చేసి ట్రోలింగ్ అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. అది ఎంతమంది ట్రోల్ చేసినా సరే వెంట్రుక కూడా పీకలేని క్లారిటీగా అయితే ఇక్కడ అయితే అర్థమవుతుందని చెప్పొచ్చు. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్న ఈ సినిమా కోసం, మరి మీరు వెయిట్ చేస్తున్నారా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ అప్డేట్ మీకు ఎలా అనిపించింది అనేది జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ చేయాలంటే మోటివేట్గా మనకైతే సబ్స్క్రైబ్ అయితే కావాలి. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు, లైక్ అయితే కొట్టండి.